గురుదేవునికి నమస్కారం, ఆత్మ బంధువులకు నమస్కారం. మాస్టర్స్ ఆధ్యాత్మికతను తెలిపే మహాశివుని పాట మనందరి కోసం. ఎక్కడున్నావో శివయ్యా, ఏ మూలనున్నావో రావయ్యా, అంతటా నీవే శివయ్యా, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, ఏ మూలనున్నావో రావయ్యా, అంతటా నీవే శివయ్యా, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, శివయ్య రావయ్యా, శివయ్య రావయ్యా, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య. ఎక్కడున్నావో శివయ్య, ఏ మూలనున్నావో రావయ్యా, అంతటా నీవే శివయ్య, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, సర్వ ప్రాణిలోన శివయ్యా, ప్రాణంగా ఉన్నావు నీవయ్యా. సద్గురువుల్లోన శివయ్యా, జ్ఞానంగా వెలిగేవు నీవయ్యా. విశ్వమంతటా శివయ్యా, అనంతంగా ఉన్నావు నీవయ్యా. చిదాభస్మం రాసి శివయ్యా, పరిశూన్యము అన్నావు నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, ఏ మూలనున్నావో రావయ్యా, అంతటా నీవే శివయ్యా, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, శివయ్య రావయ్యా, శివయ్య రావయ్యా, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య. అర్ధనారివయ్య శివయ్య, నిర్వాణమన్నావు నీవయ్యా. తలపైన గంగుంచి శివయ్యా, అమృత జలమంటివి నీవయ్యా. కంటగర్రం దాజ శివయ్యా, కర్మ దగ్ధమంటివి నీవయ్యా. బొమ్మని శంకుది శివయ్యా, సమాధి స్థితి వంటివి నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, ఏ మూలనున్నావో రావయ్యా, అంతటా నీవే శివయ్య, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, శివయ్య రావయ్య, శివయ్య రావయ్య, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య. ఓంకారం నీవయ్య శివయ్య, ఒదిగి ఉన్నావు నీవయ్యా, నవనందుల్లో నా శివయ్య, సదానందుడైతివి నీవయ్యా, సర్వపత్రాల్లో నా శివయ్య, జ్ఞానపత్రి వైతివి నీవయ్యా, జ్యోతిర్లింగాల్లో నా శివయ్య, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా. ఎక్కడున్నావో శివయ్యా, ఏమలనున్నావో రావయ్యా, అంతటా నీవే శివయ్య, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా, ఎక్కడున్నావో శివయ్యా. శివయ్య రావయ్య, శివయ్య రావయ్య, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య, శివయ్య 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 రావయ్య రావయ్య రావయ్య. అంతా శివోహం, అంతా శివోహం.